చికెన్ మసాలా కర్రీకి అరకిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి అందులో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1.5 టీ స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మిక్సీ జార్లో 3 లవంగాలు, 2 యాలకులు, 1 దాల్చిన చెక్క, 2 టీ స్పూన్ల జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు, 2 టీ స్పూన్ల గసగసాలు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఉల్లిపాయ ముక్కలు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత కళాయిలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చాక అందులో ముందుగా చేసిన చికెన్ను వేసి బాగా కలుపుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా రావడానికి 10 నుంచి 15 నిమిషాలు టైం పడుతుందండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చాక ముందుగా చేసిన మసాలా పేస్ట్ వేసి మసాలా పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక ఒక గ్లాసు వాటర్ వేసుకుని చికెన్ను బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ బాగా ఉడికిన తర్వాత చివరగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవాలి. ఈ chicken gravy curry bagara rice, రోటీ, పుల్కా, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ఈ చికెన్ గ్రేవీ కర్రీ మీకు కూడా నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ను ఫాలో అవ్వండి. Please subscribe.